Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తులసి వాళ్ళ అమ్మగారు స్వామీజీని కలుస్తారు. తులసి జాతకం చూసి తులసికి కుజదోషం ఉంది కదా, అలాగే కుజదోషం ఉన్న అబ్బాయికిచ్చి పెళ్లి చేయలేదు, అందుకే తన భర్తకి ప్రాణగండం ఉందమ్మా అని చెప్పేసరికి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. బాధపడుతూ స్వామీజీ దీనికి పరిష్కారం లేదా అని అడుగుతుంది. ఉందమ్మా, 4 వారాలు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసి పుట్టలో పాలు పోస్తే ఈ దోషం తీరిపోతుంది అని చెప్పి చెప్తారు స్వామీజీ. అలాగే స్వామీజీ అని చెప్పి ఇక అక్కడి నుండి లక్ష్మి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా బసవరాజు ఇంట్లో చెస్ ఆడుతూ ఉంటారు. ఇక కనిష్క బసవరాజుకి చెక్ పెడుతూ ఉంటుంది. ఇంతలో తులసి వచ్చి బసవరాజుని గెలిపించేసరికి ఖుషీ పాప అమ్మ గెలిపించింది, ఈ కనిష్క ఆంటీ ఓడిపోయింది అని చెప్పు ఎగురుతూ ఉంటే ఇక కనిష్క తులసి కూతురైన ఖుషీపై చేయి చేసుకోబోతుంది. ఒక్కసారిగా తులసి అడ్డుకుని, ఏం చేస్తున్నావు, చిన్నపిల్లని కొట్టాలని నీకెలా మనసొచ్చింది? అయినా గెలుపోటములు సహజం, నేను చెక్ పెట్టాను, అది తీసుకునే తీరులో నువ్వుండాలి అని అంటుంది తులసి. ఏ తులసి, ఏం మాట్లాడుతున్నావు, కనిష్కకి ఎదురు సమాధానం చెప్తావా అనగానే, చిన్నపిల్లని కొట్టాలనుకున్నా తనని మీరు ఎవ్వరు ఏమి అనకపోయినా నేనంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉంటే, ఏ తులసి అందరికీ కాఫీలు తీసుకురా అని అంటుంది వాళ్ళ అత్తగారు. ఇక తులసి అక్కడి నుండి వెళ్ళి కాఫీ తీసుకుని వస్తూ అందరికీ ఇచ్చిన కనిష్కకి మాత్రం ఇవ్వకుండా వెళ్తూ ఉంటుంది. ఏ నీకెంత పొగరువే, కనిష్కకి ఇవ్వలేదేంటి అనగానే, ఇందాక చెస్ నేను ఆడినందుకు ఏదో అనింది కదా, ఇప్పుడు కాఫీ తీసుకుని వచ్చి ఇచ్చాను అంటే ఆ కాఫీ ఒలకబోస్తుంది, అందుకే నేను ఇవ్వలేదు అని అంటుంది తులసి చాలా ధీటుగా. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎంత పొగరే నీకు అనగానే, పని మనిషివి కదా అని అంటూ ఉంటుంది కీర్తి. చూడు, కాఫీ తీసుకురానందుకు కనిష్కకి నువ్వు క్షమాపణ అడుగు అని అంటారు బసవరాజు. చూడండి మావయ్య, చెయ్యని తప్పుకి నేను ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా క్షమాపణ అడగను. తప్పు చేసిన వారే క్షమాపణ అడగాలి, నేను తప్పు చేయలేదు కాబట్టి క్షమాపణ అడగను అని చెప్పి తులసి అక్కడి నుండి సమాధానం చెప్పి వెళ్తుంది. ఇక కనిష్క, బసవరాజు, ఇక బామ్మగారు అందరూ ఇక తులసి సమాధానానికి ఉడుక్కుంటూ ఉంటారు. నీలిమ మాత్రం చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా జాను, విశ్వ అందరూ కాలేజీకి వచ్చి ఇక కాలేజీలో లెక్చర్ వస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో మేడం వస్తారు. మేడం మీరేంటి వచ్చారు? శ్రీనివాసరావు గారి క్లాస్ కదా అనగానే అతను ఎందుకో రిజైన్ చేశారు, ఈ రోజు నుండి కొత్త లెక్చరర్ రాబోతున్నారు అని చెప్పి అంటారు మేడం. ఎవరా అని ఎదురు చూసేసరికి జయనందన్ కాలేజీలో అలాగే ఇక జాను క్లాస్లోకి అడుగు పెడతారు. ఒక్కసారిగా క్లాస్ అంతా షాక్ అవుతారు. జాను అయితే అలాగే చూస్తూ ఉంటుంది. ఇతనే కొత్త లెక్చరర్, అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా తన్ని అడగచ్చు, అలాగే తనకి ఈ సబ్జెక్ట్లో పట్టు ఉంది, ఈ క్లాస్ వరకు తను చెప్పి వెళ్ళిపోతారు. జయనందన్ గారు క్లాస్లో పిల్లలందరికీ పరిచయం చేశాను అని చెప్పి ఇక మేడం వెళ్ళిపోవడంతో విశ్వ అలాగే చూస్తూ ఉంటారు. ఒరే విశ్వ, నా జాను పక్కనే కూర్చుంటావా, ఇక నుండి నీకు ఆ ఛాన్స్ ఇవ్వనులే అని అనుకుంటారు జయనందన్. ఇక జాను సార్ మీరు అనగానే జాహ్నవి, ఇక్కడ మనం స్టూడెంట్ లెక్చరర్, నేను ఈ క్లాసును తీసుకోబోతున్నాను, అలాగే నువ్వు ఏ రకంగా బాధపడినా నేను చూడలేను, అందుకే నీకోసం లెక్చరర్గా వచ్చాను అనగానే మరి పాత లెక్చరర్ని ఏం చేశారు సార్ అని అడుగుతారు విశ్వ. అంటే ఏదైనా చెయ్యాలా చెప్పు విశ్వ, నువ్వేమైనా తనని మానేమన్నావా అని అంటారు. నాకు అవసరం లేదు సార్, మీకే అవసరం ఉంది అని అంటారు విశ్వ. అలాగా, ఎందుకో కూడా చెప్పచ్చు కదా అనగానే సార్ నిన్న ఆ సార్ గురించి మీకు చెప్పాను, ఈరోజు ఆ సార్ రిజైన్ చేసి వెళ్ళిపోయారు, మీరు ఆ ప్లేస్లోకి వచ్చారు అంటే అర్థమేంటి సార్? నన్ను ఎవరైనా బాధ పెడితే మీరు వాళ్ళని ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తారా అని అంటుంది జాను. చూడు జాను, ఒకటి మాత్రం నిజం, ఈ క్లాస్ మీకు వేస్ట్ అవ్వకుండా మీరు ఖచ్చితంగా ఎగ్జామ్స్లో పాస్ అయ్యేటట్టు నేను చెయ్యాలని, అలాగే తనకి ఏం ప్రాబ్లం వచ్చి ఈ క్లాస్లో చెప్పలేకపోయారో అలాగే రిజైన్ చేసి వెళ్ళిపోయారో నాకు తెలీదు, కానీ నాకు ఈ అవకాశం వచ్చినందుకు అలాగే కాలేజీలో పిల్లలకి ఖచ్చితంగా మళ్ళీ లెసన్స్ చెప్పేటందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. బిజినెస్ చూసుకుంటాను, అలాగే ఒక 2 అవర్స్ మీకు సబ్జెక్ట్ చెప్తాను, హ్యాపీగా ఉంటుంది అని అంటారు ఇక జయనందన్. ఇక విశ్వ లోపలే వీడు కావాలనే జానుని ఏదైనా అంటారని వచ్చారు, అయినా మీ ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్సా అని అంటారు. అవును సార్, మీకు తెలుసు కదా అని అంటుంది జాను. సరే సరే జాను, నేను ఒక లెసన్ చెప్తాను, ఆ లెసన్ని నువ్వు బోర్డు మీద రాయి అనగానే సరే సార్ అని చెప్పి విశ్వ పక్క నుండి ఇక బోర్డు దగ్గరికి వస్తుంది జాను. ఇలాగే జానుని నా పక్కనే ఉంచుకుంటాను, ఏం చేస్తావురా అని అనుకుంటారు జయనందన్.
ఇది ఇలా ఉండగా తులసి ఖుషీ పాపని స్కూల్ దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇంతలో అక్కడున్న వాచ్మెన్, అమ్మ తన పేరు ఖుషీ కదా అని అంటారు. అవును అని చెప్పగానే ఖుషీకి ఈ స్కూల్లో ఎలవ్ లేదు, ఎందుకంటే 1 మంత్ కాదు 2 మంత్ నుండి తనకి ఫీజు కట్టలేదు, అందుకే తన పేరు మరీ మరీ చెప్పి స్కూల్లోకి రావద్దని చెప్పారు అని అంటారు. ఇక వాచ్మెన్, అదేంటి నేను ఫీజు కడతాను కదా అనగానే, చూడమ్మా ఫీజు కట్టాకే ఈ పాపకి లోపలికి ఎలా ఉంటుంది, మాకు లేకపోతే ఉద్యోగుల్ని తీసేస్తారు అని చెప్పడంతో తులసి అమ్మ ఖచ్చితంగా ఫీజు కట్టాలి, వెళ్దాం పదా అని చెప్పి తులసిని తీసుకొస్తూ ఉంటుంది ఖుషి. అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఒకవేళ నా ఫీజు అక్కడ కడతారేమో అనగానే పద అని చెప్పి ఇక తులసి తన పుట్టింటికి వస్తుంది. తులసిని చూడగానే వాళ్ళ నాన్నగారు, అమ్మ అలాగే ఇక తన వదిన వాణి అందరూ చాలా సంతోషపడతారు. ఖుషి పాప కూడా చాలా సంతోషపడుతుంది. ఇక లక్ష్మి అనుకుంటుంది, తులసి వచ్చింది, ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి వ్రతాన్ని 4 వారాలు చేయించాలి అని చెప్పి, అమ్మ తులసి నీకు మేము ఫోన్ చేయాలనుకున్నాము, నువ్వే వచ్చావు అనగానే, అమ్మ ఎందుకమ్మా నాకు ఫోన్ చేయాలనుకున్నారు, వదిన ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది తులసి. అందరం బాగానే ఉన్నాము అని చెప్పి అనేసరికి, ఇంతకీ స్కూల్ టైమింగ్లో ఖుషిని నీతో పాటు తీసుకొచ్చావేంటమ్మా అని అంటారు శ్రీనివాసులు. నాన్న అది అనేలోపు, తాతయ్య నాకు ఫీజు కట్టలేదు కదా అందుకే స్కూల్కి రానివ్వలేదు, ఇక తులసి అమ్మ ఇక్కడ ఎందుకు వచ్చిందో తెలుసా, నా ఫీజు కోసం అనగానే ఒక్కసారిగా తులసి ఖుషి ఆపు అని అంటుంది. అంటే నీ కూతురికి ఫీజు కట్టలేని పరిస్థితిలో నువ్వున్నా సరే మేము ఆ ఫీజు కట్టాలనుకున్నా నువ్వు వద్దంటావా అని అంటారు వాళ్ళ నాన్నగారు. అయ్యో నాన్న, మీరే ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు, అలాగే మీకు నేను ఉద్యోగం చేసి ఒకప్పుడు సంపాదించి ఇచ్చేదాన్ని, ఇప్పుడు అది కూడా లేదు, కానీ తన ఫీజుని నేనే కట్టుకుంటాను, మీరు దాని గురించి ఏమీ వరి అవ్వద్దు అని అంటుంది. ఇక లక్ష్మి అలాగే శ్రీనివాసులు ఇక వాణి ముగ్గురు సంతోషంగా తులసి వైపు చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మి చెప్తుంది తులసికి, స్వామీజీ చెప్పిందంతా జరిగింది చెప్పేసరికి అమ్మా ఎలా అమ్మా అని అంటుంది. అయ్యో ఇది నీ భర్తకి నీ సౌభాగ్యానికి క్షేమంగా ఉంటుందని ఈ 4 వారాలు సుబ్రహ్మణ్య స్వామిని కొలువమ్మా అని అంటుంది. సిద్ధుకి ప్రమాదం ఉంటే అక్కడి నుండి వచ్చేస్తుందేమోనని ఆ మాట చెప్పకుండా ఇక ఇలా చెప్తుంది, అమ్మా అలా అయితే ఖచ్చితంగా చేస్తాను, అలాగే ఖుషి ఫీజు గురించి మీరేమీ ఆలోచించద్దు, నేనే ఎలాగో ఒకలాగా కడతాను అనగానే ఇంతలో వాణి అంటుంది, నువ్వెలా కడతావు ఖుషి? తులసి, నువ్విప్పుడు అత్తింటి కోడలివి, వాళ్ళకి ఏది అడగాలన్నా నువ్వు అడిగి తీసుకుంటావు. ఇప్పుడు ఖుషి ఆ ఇంటి పాప కాదు, అందుకే వాళ్ళని అడిగే హక్కు నీకు లేదు అని అంటుంది వాణి. తెలుసు వదినా, కానీ నేను కూడా జాబ్ చేస్తానని మా మామయ్య గారిని అడుగుతాను. నేను జాబ్ చేస్తే ఖుషీకి ఫీజు కట్టచ్చు, తను పెద్ద చదువులు చదవచ్చు అని అంటుంది తులసి. మీ అత్తగారు వాళ్ళు ఒప్పుకోవాలి కదా అని అంటారు శ్రీనివాసులు. అమ్మాయి చదువుకున్నప్పుడు జాబ్ చేస్తే తప్పేముంది నాన్న, అలా అని ఏం కాదు కదా, అడిగే తీరులో అడుగుతాను అని చెప్పి అంటుంది తులసి. చూడు తులసి, అత్తవారింటికి వెళ్ళావు, అక్కడ కష్టమో నష్టమో భరిస్తున్నావు, అలాగే ఖుషీకి చదివించాలని జాబ్ కూడా చేయాలని నిర్ణయించుకున్నావు. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామి వ్రతం కూడా ఆచరించమ్మా, అన్ని కష్టాలు తీరుతాయి అనగానే తప్పకుండా అమ్మా వెళ్తాను అని చెప్పి ఇక ఖుషీ పాపతో తులసి వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా సిద్ధు ఎదురవుతారు. ఫ్రెండు నువ్వేంటి అనగానే, ఖుషి నువ్వు నాకు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు నా ఫ్రెండ్వే కదా, మరి స్కూల్ దగ్గరికి వెళ్తే ఫీజు కట్టలేదని వెళ్ళిపోయారని చెప్పారు, మరి నాకెందుకు నువ్వు ఫోన్ చేయలేదు అని అంటారు సిద్ధు. అంటే ఫ్రెండు తులసి అమ్మకి ఇష్టం ఉండదు కదా అనగానే, తులసికి ఇష్టం ఉండదు కానీ నాకిష్టం కదా తులసి, మనిద్దరి మధ్య కోపతాపాలు ఉండొచ్చు, కానీ ఖుషీ లైఫ్ని మాత్రం ఇలా నువ్వు చేయకూడదు, నాకు నువ్వు ఏదైనా అడిగే హక్కు ఉంది తులసి అని అంటారు. నేను మిమ్మల్ని అడగాలనుకోవటం లేదు, అలాగే ఖుషి ఫీజుని నేనే కడతాను అనగానే, నువ్వే కట్టు, వచ్చే సంవత్సరానికి కడతావా అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు అనగానే, మరేంటి తులసి ఇలా నువ్వు మొండి పట్టుదల పట్టకూడదు, ఇది ఖుషీ లైఫ్, తనకిప్పుడే 2 నెలల నుండి స్కూల్ ఫీజు కట్టక ఇంట్లోనే ఉంది, ఇంకా మన సమస్యని తన వైపు తిప్పొద్దు, నేను స్కూల్ ఫీజు చెల్లించాను, అలాగే ఖుషీని స్కూల్లో అప్పగించి తిరిగి వద్దాం పదా అని అంటారు. తులసి అమ్మ నేను స్కూల్కి వెళ్తాను, ఫ్రెండు ఫీజు కట్టేశాడు కదా. ఇక తులసి సిద్ధు వైపు చూస్తూ ఉంటుంది. ఖుషీ పాపని ఇక సిద్ధు తులసి ఇద్దరూ కలిసి ఫీజు పే చేసి ఇక తులసి ఖుషీ పాపని స్కూల్లో జాయిన్ చేసి ఇంటికి తిరిగి వస్తారు. ఆగండి అని అంటారు విశాలాక్షి. అమ్మ ఏమైంది అనగానే, చూడ్రా ఇప్పుడు నువ్వు ఆ ఖుషీకి ఫీజు కట్టి వచ్చావా అని అంటారు. అవునమ్మా తప్పేముంది అని అంటారు. ఈ ఇంటి మనిషి కాదు కదా ఖుషి, మరి ఎందుకు ఫీజు కట్టావు అని అంటారు బసవరాజు. నాన్న మీరు ఒక రాజకీయంగా ఆలోచించాలి, మన ఇంట్లో ఉన్న ఖుషి మన పాపే అవుతుంది, తనకి స్కూల్ ఫీజు కట్టడం తప్పు కాదు, అలాగే దానికోసం ఇప్పుడు మీరందరూ తులసిని మధ్యలో పెట్టి పంచాయతీ పెడతారా అని అంటారు సిద్ధు. ఏరా మాటికి మాట సమాధానం చెప్తున్నావేంటి అని అంటారు బామ్మగారు. లేదు బామ్మ, ఉన్నదే చెప్తున్నాను. ఖుషీకి స్కూల్ ఫీజు కట్టడం నేరం కాదని అంటున్నాను అనగానే, చూడండి, ఒకవేళ ఖుషీకి ఆయన ఫీజు కట్టడం మీకు ఇష్టం లేకపోతే నేను ఈ నెల నుండి జాబ్ చేస్తాను, ఖుషీకి కావలసినవన్నీ నేను చూసుకుంటాను అని అంటుంది తులసి. ఓ అక్కడి దాకా వచ్చావా, నీ వల్ల ఇంటి పరువు ప్రతిష్ట పోవడం కాకుండా జాబుకి వెళ్తావా అని అంటుంది ఇక విశాలాక్ష్మి. వెళ్తే తప్పేముందత్తయ్యా, ఆడపిల్లలు చదువుకుంటున్నారు, పెద్ద పెద్ద జాబులు చేస్తున్నారు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు, దానిలో మీకు తప్పుగా ఏమీ అర్థమైందో నాకు తెలియటం లేదు అని అంటుంది తులసి. బాగానే మాట్లాడుతున్నావే, వచ్చినప్పుడు భయం భయంగా ఉన్న నువ్వు ఈరోజు మమ్మల్ని నిలదీసే స్థాయికి వచ్చిందా చూడురా బసవా అనగానే, చూస్తున్నానమ్మా చూస్తున్నాను, ఇంకా ఎన్ని రోజులు ఈ ఆటలు సాగాలో అన్ని రోజులు సాగాలి అని చెప్పి అంటారు. చూడండి మావయ్య, ఒకటి మాత్రం నిజం, తప్పు ఎవరూ చేయలేదు. ఖుషీ ఫీజు కోసం జాబ్కు వెళ్తాను, అది మీకు తప్పు అనిపిస్తే అది మీ ఇష్టం అని చెప్పి వెళ్ళిపోతుంది తులసి. ఇక కనిష్క, చూడు సిద్ధు, మాటకి మాట ఎదిరిస్తుంది, రేపొద్దున నిన్ను కూడా తను అవమానిస్తుంది అనగానే, తులసి ఆత్మాభిమానం కల అమ్మాయి, తన పుట్టింట్లో కూడా జాబ్ చేస్తూ తన కన్న తల్లిదండ్రులకి ఏదో ఒకలా సహాయపడేది. ఇప్పుడు ఖుషీ కోసం కూడా జాబ్ చేస్తానంటుంది. భర్తగా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, దానిలో సిగ్గుపడాల్సింది అలాగే పరువు ప్రతిష్టకి భంగం కలిగేది ఏమీ లేదు, ఆలోచించుకోండి అని చెప్పి సిద్ధు కూడా వెళ్ళిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.